కావలిలో కిడ్స్ ఫోటో పార్క్ స్టూడియోను kavali M L A Daggumati Venkatakrishna Reddy ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన kavali M L A Daggumati వెంకటకృష్ణారెడ్డికి photo park studio అధినేతలు కిషోర్ మాధురి దంపతులు ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు బుల్లితెర నటులు పాల్గొన్నారు.
యా, మా ఓంకార్ తరపు నుంచి అలానే మాధురి తరపు నుంచి మా కావ్య కృష్ణారెడ్డి అన్నకి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం.
ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకై ఇందు వండదండ.
సానో మంద్రేష్ మూర్జంతు దేర్వాకస్మాన్ దుష్కృతైతో అయం ముహూర్త ముహూర్తమస్తు. వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
దేవీం వాచమనయంత దేవాస్తాం విశ్వరూపాం భవంతి దానో మంత్రేషు మూర్జంతుహానా దేవిర్వాగస్తాముపరిష్టదయితు అయం ముహూర్తః ముహూర్తోऽస్తు.
గుర్తించిన వేళ కావలిలో ఉన్నటువంటి తల్లులందరికీ, బాలింతలందరికీ, గర్భవతులందరికీ గుర్తింపు తెస్తున్నటువంటి వేళ ఓంకారు మాధురి ఇద్దరి కలిసి సాహసోపేతమైన తీ- నిర్ణయం తీసుకున్నందుకు వారిద్దరిని కూడా అభినందిస్తూ, మన కావలి పట్టణాల అంబుల పొదలో కావలిలో కూడా చేర్చినందుకు వారిద్దరిని కూడా అభినందిస్తూ, ఫోటోగ్రఫీ అనేది ఒక మానసిక ప్రశాంతత. ఎందుకంటే మన నడవడిక, మన ప్రవర్తన, మన బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవటానికి లేదా మన నడకలో ఉన్నటువంటి వీడియోని మనం చూసుకోగలిగినప్పుడు మనలో ఉండే లోపాలని సరిదిద్దుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా మన నడవడిక, నేను కూడా అందరిలాగే అందంగా ఉన్నాను, నేను కూడా సమాజంలో అన్నిటిని సాధించగలనని మిర్రర్ ముందు మనం నిలబడి మన గురించి మనం మననం చేసుకుంటే మన జీవితంలో ఎన్నో మార్పులు సాధిస్తామో ఫోటో కూడా అంత కాన్ఫిడెన్స్ని పెంచుద్ది. అటువంటి దాంట్లో కొత్త ఒరవడి, ఎందుకంటే మనం డబ్బు బాగా సంపాదించాం, ప్రతి ఒక్కరూ కష్టపడి సంపాదిస్తున్నారు. కానీ ఇదంతా పిల్లల, మన బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి మన పుట్టినటువంటి మన బిడ్డల్ని అందంగా చూ చూసుకోవాలని.